విద్యారంగంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపిస్తూ ఖమ్మంలో సీఎం revanthreddy సభ వేదిక వద్ద పీడీఎస్యూ, పీవైఎల్ నిరసన తెలిపింది. ఈ క్రమంలో ఆయా సంఘాల జెండాలను పట్టుకొని నిరసన తెలిపారు. జిల్లా యూనివర్సిటీతో పాటు ప్రభుత్వ విద్యా సంస్థలను బలోపేతం చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం పోలీసులు వారిని అదుపులోకి తీసుకొని సభ అయ్యేంత వరకు స్టేషన్లోనే ఉంచారు.
ఖమ్మం జిల్లాకు జనరల్ యూనివర్సిటీను ఏర్పాటు చేయాలి. ఖమ్మం జిల్లాకు జనరల్ యూనివర్సిటీను ఖమ్మం జిల్లాకు జనరల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలి.
అటు నాకు దూరంగా ఉండు.
పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను.
ఫోటో అండి తీరా అవా వాడి కారు నువ్వు ఫోటో తీరా అంటే వాడు.